హాయ్ అండి, ఈరోజు అయితే నేను టమాటా ములక్కాయ కర్రీ చేయబోతున్నాను. సింపుల్గా చాలా టేస్ట్గా బాగుంటుందండి కర్రీ. ఎవరైనా సింపుల్గా వండేయచ్చండి. నేనైతే ముందు కడాయి పెట్టుకొని అందులో 3 పావుల ఆయిల్ పోసుకున్నాను. అది బాగా వేడెక్కిన తర్వాత అందులో కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై కావాలండి. వేగాక అందులో కొన్ని ఒక 6-7 వెల్లిపాయలు కూడా వేయాలండి. వెల్లిపాయలు వేసుకొని అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు దాన్ని వేగనివ్వాలి. తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని దాన్ని కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిరపకాయలు అవి కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి రెండింటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. టమాటా ములక్కాయ కర్రీ చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. పప్పులో కన్నా ఇందులో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ సింపుల్గా ఈ కర్రీ చేసుకోవచ్చు. అందులో కొంచెం పసుపు, మీరు కర్రీని పట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెమే కదా, దాన్ని బట్టి వేసాను. దాన్ని ఫ్రై చేసుకొని నేనైతే ఒక 6-7 ములక్కాయలు ఉంటాయి కదా, చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకొని మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలండి. అందులో పచ్చి వాసన పోయే వరకు. దానిపైన కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుతూ కలపాలి. చాలా చాలా నాకైతే ములక్కాయ కర్రీ అంటే చాలా ఇష్టం, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకొని దీనిపైన ఒక 5 మినిట్స్ మూత పెట్టాలి. అవి కొంచెం కుక్ కావాలండి. తర్వాత టమాటాలు ఇట్లా వేసుకోవడం చాలా టేస్ట్ ఉంటుంది. 5 మినిట్స్ అయిపోయింది. ఇందులో అయితే నేను ఒక 6-7 అన్నా కదా, ఇందులో ఒక అర కిలో టమాటాలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను.
దీనిపైన కొంచెం సాల్ట్, టమాటాస్ ఉడకటందుకు వేసి మళ్ళా మూత పెట్టుకొని కాసేపు ఉడకనిద్దాం. మళ్ళీ ఒక 10 మినిట్స్. ఒకవేళ మెత్తగా అయిన తర్వాత ఒక లెమన్ ఉంటుంది కదండి, చాలా బాగుంటుందండి లెమన్ వేసుకుంటే. ఒక లెమన్ కట్ చేసుకొని ఒక నిమ్మకాయని పిండేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉండే ములక్కాయ టమాటా కర్రీ. లాస్ట్ టైంలో కొంచెం కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలో తినండి, ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది టమాటా ములక్కాయ కర్రీ. అండ్ చాలా హెల్దీ కూడా టమాటా ములక్కాయ. ములక్కాయ ఎన్నో మనకు హెల్త్ బెనిఫిట్స్ తెలుసు కదండి. ఇలా చిన్న కట్ చేసుకొని కొత్తిమీర తర్వాత మనం మిక్సీ చేసుకొని తింటే సూపర్ సూపర్గా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.